bezawadanewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే vangaveetiradha ఆయన గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మరికొద్ది రోజుల్లో ఆయనకి అదృష్టం తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఎందుకని ప్రతిసారి తమ నిర్ణయాన్ని వేరువేరుగా తీసుకొని రాజకీయాల్లో చాలా అవకాశాలు ఆయన కోల్పోయారు. అలాంటి వ్యక్తికి ఈసారి చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి తమ రాజకీయ భవిష్యత్తుకి ప్రణాళిక రూపొందించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకి అదృష్టం త్వరలోనే రాబోతుంది. ఎందుకనంటే వంగవీటి రాధా గురించి మాట్లాడుకునే ముందు అసలు ఆయన ఏంటి, ఆయన ఎవరు? వంగవీటి రంగా తనయుడిగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన వంగవీటి రంగా గారి కుమారుడు వంగవీటి రాధా. ఈయన 2004వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ నుంచి విజయవాడ తూర్పు నియోజకవర్గం ఏలేశ్వరపు జగన్మోహన్ రాజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన జగన్మోహన్ రాజు మీద నిలబడ్డారు. ఆయన గెలవడం కూడా జరిగింది. మరి 2004 నుంచి 2009 వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగారు. మరి అదేవిధంగా 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరిన తర్వాత మరి 2009లో పోటీ చేసిన క్రమంలో భాగంగా విజయవాడ తూర్పు నియోజకవర్గం సంబంధించి మరి అప్పుడు మల్లాది విష్ణు 2009 ఎన్నికలకు సంబంధించి మరి విజయవాడ తూర్పు నుంచి విజయవాడ సెంట్రల్కి రావడం జరిగింది. మరి విజయవాడ సెంట్రల్ అప్పుడే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. మరి 2004 నుంచి 2009 వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన 2009కి వచ్చేప్పుడు ప్రజారాజ్యం పార్టీలో మరి సెంట్రల్ నియోజకవర్గంలో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మల్లాది విష్ణు అప్పుడు బరిలో నిలబడ్డారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ టైంలో మరి కొంత ఇద్దరి మధ్య బాగా వాడివేడిగా బాగా పెద్ద ఎత్తున పోటీ జరిగింది. అయితే స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఎవరు? మన వంగవీటి రాధా గారు. అప్పుడు మల్లాది విష్ణు గారు గెలవడం జరిగింది. మరి 2009 నుంచి దాదాపుగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయనకి మరొక అవకాశం ఇవ్వాలని విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం ఇచ్చారు 2014లో. మరి 2014లో విజయవాడ తూర్పులో గద్దె రామ్మోహన్ మీద ఆయన టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ మీద ఓడిపోవడం జరిగింది. మరి ఆ తర్వాత 2019 వరకు కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి ప్రయత్నం చేసినప్పటికీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన పదవులు చేశారు. ఆయన విజయవాడ నగర అధ్యక్షుడిగా పనిచేశారు. మరి అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేశారు. మరి ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే చాలా అసలు సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిలబడతారని అందరూ భావించారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్కి అదేవిధంగా ఈ కొంత గ్యాప్ రావడం వల్ల ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిపోయారు. ఆ తర్వాత కొడాలి నాని, వల్లభనేని వంశీ స్నేహితులు కావడంతో వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు, రాజీ ప్రయత్నాలు చేశారు, అది కూడా సఫలం కాలేదు. మరి 2019లో ఆయనకి జరిగిన అవమానం నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెంటనే తెలుగుదేశం పార్టీలో కండువా కప్పుకున్నారు. అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ డమాకా మోగించి 151 స్థానాల్లో ఉండటంతో మరి అయినప్పటికీ కూడా ఏమాత్రం మళ్ళీ రాంగ్ స్టెప్ వేయకుండా ఉండేందుకు ప్రయత్నం చేశారు. మరి అదేవిధంగా 2019 నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత మొట్టమొదటిసారి ఆయన మీద అనేకమైన విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉండగా తెలుగుదేశం పార్టీ నాయకులు తమ తండ్రిని చంపారు కాబట్టి అని ఒక విషయాన్ని అయితే తీసుకొచ్చారు. అయినప్పటికీ ఆయన ఏమాత్రం వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని అమరావతి రైతుల ఉద్యమంలో ఎప్పటికప్పుడు పాల్గొని అమరావతి రైతులకు అండగా నిలబడ్డారు. ఇప్పటికీ కూడా ఈనాటికి కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వంగవీటి రంగా అభిమానులే కాదు, వంగవీటి రంగా రాధా మిత్రమండలి సందర్భంగా ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. వంగవీటి రాధాకి విశేషమైన అభిమానులు ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయన జనసేన పార్టీ తరఫున నిలబడతారని చాలామంది భావించారు. కానీ ఆయన దేనిలో వెళ్లకుండా అలా సైలెంట్గా ఉండడంతో మరి ఆ 2019 ఎన్నికల్లో అన్నిటికీ దూరం అయ్యారు. ఆ తర్వాత ఈయన స్థానంలో మల్లాది విష్ణు కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చేసాడు. ఆయన వచ్చేసి వైసీపీ తరఫున ఇక్కడ బరిలో నిలబడ్డారు. నిలబడి స్వల్ప మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన బోండా ఉమ మీద స్వల్ప మెజారిటీతో గెలవడం జరిగింది. అయితే వంగవీటి రాధా ఈసారి చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. మరి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని అలాగే ఉండిపోయారు. కానీ చాలా మంది ఏమనుకున్నారంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా వంగవీటి రాధా వస్తారనుకున్నారు. కానీ అప్పటికే మరి నారా చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థులను ప్రకటించే క్రమంలో భాగంగా మరి ఈ ప్రాంతంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు. అప్పటి వరకు బోండా ఉమామహేశ్వరరావుకి అవకాశం కల్పించారు. ఎందుకంటే బోండా ఉమామహేశ్వరరావు ఒక బలమైన అభ్యర్థి, ఇది తప్పకుండా గెలిచే సీటు కాబట్టి ఖచ్చితంగా బోండా ఉమామహేశ్వరరావుకి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన కూడా మరి విజయకేతనం ఎగరవేశారు. భారీ ఎత్తు మెజార్టీతో కృష్ణా జిల్లాలో రెండో స్థానం, ఇండియా మొత్తం కృష్ణా జిల్లాలో రెండో స్థానంలో, అదేవిధంగా విజయవాడలో మొదటి స్థానంలో నిలబడ్డ వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావు. మరి అంతవరకు బాగానే ఉంది. వంగవీటి రాధా మరి ఈసారి ఎటువంటి టికెట్ ఆశించకుండా పార్టీలోనే, తెలుగుదేశం పార్టీలోనే ఉండి మరి ఆ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో, ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. మరి పవన్ కళ్యాణ్తోనూ అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడుతోనూ అనేక ఎన్నికల ప్రచారాల్లో పాల్గొని తమ వంతు బాధ్యతగా మరి ఆ పార్టీని ఎలాగైనా గెలిపించాలని కోరడం జరిగింది. వంగవీటి రాధా విషయంలో సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వంగవీటి రాధాకి మంచి అవకాశం అధికారంలో రాగానే ఇస్తారని ఆయన హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే.
పవన్ కళ్యాణ్ కూడా అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి 2024 ఎన్నికల్లో విజయ డమాకా మోగించిన జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మరి ప్రస్తుతం గెలుపు తర్వాత ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి, అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంది, అంతా బాగానే ఉంది. ఇంకా నెల రోజులు కూడా కాలేదు. అయితే ఈలోపు మరి vangaveetiradha సంగతి ఏంటి అనేది ప్రతి ఒక్కరూ అడుగుతున్న ప్రశ్న. మరి అనుకున్న వాళ్ళందరూ గెలిచారు. విజయవాడ నగరంలో బీజేపీ అభ్యర్థులు గెలిచారు, టీడీపీ అభ్యర్థులు గెలిచారు, ఎక్కడ వైసీపీ కూడా సునామీలో కొట్టుకుపోయింది. కానీ vangaveetiradha మాత్రం 2019 2024 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న మాజీ మంత్రి కొడాలి నాని, గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీలు కూడా విశ్వ ప్రయత్నం చేశారు, వైసీపీ పార్టీలో తీసుకొచ్చారు. ఎందుకంటే విజయవాడ సెంట్రల్లో మల్లాది విష్ణు ఒకవేళ అభ్యర్థిగా నిలబడినా కూడా ఓడిపోతారనే సమాచారం నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంగవీటి రాధాకి అవకాశం ఇచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ vangaveetiradha ఏమాత్రం వెనకడుగు వేయకుండా తెలుగుదేశం పార్టీలోనే అలాగే ఉండి తమ ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. అయితే మరి ఇక్కడ అభ్యర్థి లేరు కాబట్టి వెల్లంపల్లి శ్రీనివాస్ అని పశ్చిమ నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా సెంట్రల్ నియోజకవర్గం నిలబెట్టారు. అయితే బోండా ఉమామహేశ్వర ఆయన మీద మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అది ఓకే, అది పక్కన పెట్టండి. కానీ vangaveetiradha మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నం చేసినా కూడా వెళ్ళలేదు. వెళ్లకుండా తనను తాను నమ్ముకొని ఆ విధంగానే ఉండిపోయారు. ఉండిపోవడంతో మరి ఇటువైపు జనసేనాని పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీరిద్దరు కూడా ఇప్పుడు వంగవీటి రాధాకి సముచిత స్థానం కల్పించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. విశ్వ ప్రయత్నాలే. ఎందుకంటే మరి రాష్ట్రంలో మనం చూసుకునవచ్చు, అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి త్యాగం చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన ఆయనకి అదేవిధంగా ఇక్కడ వంగవీటి రాధాకి ఇద్దరికి సరైన మంచి సముచిత స్థానం కల్పించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మరి వీరిద్దరికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్లు చేయాలనేది తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా చాలా మంత్రి పదవులు చాలా ఖాళీ ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రిగా ఆయన దగ్గర ఉన్నాయి అవన్నీ కూడా. మరి కొద్ది రోజుల్లో ఎమ్మెల్సీ అవకాశం కల్పించి మరి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి, ఇక్కడ వంగవీటి రాధా గారికి, వీళ్ళిద్దరికీ కూడా సముచిత స్థానం కల్పించేందుకు మంత్రి పదవి కూడా కట్టబెట్టేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా సమాచారం. మరి vangaveetiradha చాలా ఎన్నో ఏళ్లుగా వివిధ పార్టీలు నమ్ముకొని ఎంతో బాధపడుతున్నారు. ఆయన ఎంతో బాధపడ్డారు కూడా ఆయన.
వెనకాల ఉన్న వాళ్ళే నమ్మి నమ్మి నమ్మించి మోసం చేసిన పరిస్థితి. ఆయన్ని ఓడించడానికి విశ్వ ప్రయత్నాలు విజయవాడలో ఆయన అంటే అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా ఆయనకి శత్రువులు కూడా అదేవిధంగా ఆయన ఓడించడానికి ప్రయత్నాలు చేశారు. ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ తరఫున మల్లాది విష్ణు నిలబడిన టైంలో, మరి అదే సమయంలో ఈయన ప్రజారాజ్యం పార్టీ తరఫున నిలబడితే ప్రజారాజ్యం పార్టీకి ఆ టైంలో రైలు ఇంజిన్ గుర్తు ఇచ్చారు. అదే మాదిరిగా అజ్జా పాండురంగారావు అనే ఒక వ్యక్తికి స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ నిలబెట్టి ఆయనకు కూడా రోడ్డు రోలరు గుర్తుని తీసుకొచ్చి రెండు గుర్తులు ఒకేలా ఉండేలాగా ప్లాన్ చేసి ఆయన ఓడించినట్టు అప్పట్లో ఘర్షణలు జరిగినాయి. మరి అజ్జా పాండురంగారావు అనే వ్యక్తికి అప్పట్లో దాదాపు 2000 పైన ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఆయన చాలా ఓట్లు వచ్చినాయి. ఎందుకంటే కేవలం గుర్తు ప్రభావంతో రైలు ఇంజిను రోడ్ రోలరు ఒకేలాగా ఉండడం వల్ల ప్రజలు కొద్దిగా ఇబ్బందికి గురయ్యి రోడ్ రోలర్కి వేశారనేది ఆయన ఆరోపణ. ఇటువంటి తరుణంలో మరి విజయవాడలో ఆయనకంటూ తమ ప్రత్యేకత, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు ఉన్నారు. ఒక విజయవాడ సెంట్రల్ నియోజకవర్గమే కాదు, విజయవాడ తూర్పులో ఉన్నారు, విజయవాడ సెంట్రల్లో ఉన్నారు, విజయవాడ పశ్చిమలో ఉన్నారు, అన్ని చోట్ల వంగవీటి రాధా గారికి రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. మరి అటువంటి వ్యక్తికి మంచి స్థానం కల్పించాలంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఆలోచించింది. మరి ఈసారి ఆయనకి మంచి అవకాశం కల్పించేందుకు ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు, అటు మరోవైపు మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ పదవి ఇవ్వడానికైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ప్రస్తుతం వినిపిస్తున్న వార్త. మరి అదే కనుక జరిగితే మన విజయవాడకి మంచి రోజులు వచ్చినట్టే. విజయవాడ నగరాభివృద్ధి మరి ఇంతమంది, ఒకవైపు గద్దె రామ్మోహన్ గారు, మరోవైపు సుజనా చౌదరి గారు, మరోవైపు బోండా ఉమా గారు, వీళ్ళంతా విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించుకోవడంలో సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి సమయంలో వంగవీటి రాధాకు కూడా మంచి అవకాశం ఇచ్చినందుకు మరి ఆయన త్యాగం చేశారు కదా, మరి విజయవాడ సెంట్రల్ తరపు నిలబడాలి. వైసీపీ ఎంతో ప్రయత్నం చేసినప్పుడు కూడా వెళ్ళలేదు, అలాగే నిలబడిపోయారు. అటువంటి వ్యక్తికి సముచిత స్థానం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తారనేది ప్రస్తుతం వినిపిస్తున్న అసెంబ్లీ వర్గాల్లో వినిపిస్తున్న వార్త. మరి ఆయనకి అది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా మరో వ్యక్తి గురించి మాట్లాడారు. మరో వ్యక్తి ఎవరంటే ఎం.ఎస్ బేగ్, ఎంకే బేగ్ గారు మీరు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన కుమారుడు ఎంకే బేగ్ గారు మాజీ మంత్రి. మరి ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేసి అనేక పాఠశాలలు అభివృద్ధి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న మరి ఎంకే బేగ్ గారి కుమారుడు ఎం.ఎస్ బేగ్ లాస్ట్ టైం ఎన్నికల్లో మరి ఆయన కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తరఫున టికెట్ ఆశించారు. కానీ ఎన్నో ఏళ్లుగా ఆయన తెలుగుదేశం పార్టీని నమ్ముకొని, వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని అక్కడే ఉండిపోయారు. అటువంటి సమయంలో మరి రాజకీయ సమీకరణాల్లో భాగంగా కూటమి ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి తరఫున సుజనా చౌదరికి అక్కడ టికెట్ కేటాయించింది తెలుగుదేశం పార్టీ.
అయితే మరి అటువంటి సమయంలో మరి స్థానికంగా జలీల్ ఖాన్ ఉన్నారు, ఎం.ఎస్ బేగ్ ఉన్నారు, వీళ్ళందరినీ ఒప్పించడానికి ప్రయత్నం చేశారు. ఎవరు చేశారు? వెనకాల నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు ఎం.ఎస్ బేగ్ని నమ్మి ఆయనకి హామీ ఇచ్చి ఆయన్ని ఈసారికి పక్కన ఉండాలని, ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మంచి రోజులు వస్తాయని ఆయన హామీ ఇచ్చిన మేరకు ఎం.ఎస్ బేగ్ కూడా సైలెంట్ అయిపోయారు 2024 ఎన్నికల్లో. ఈ తరుణంలో ఎం.ఎస్ బేగ్ కూడా మంచి అవకాశం ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. మామూలు అవకాశం కూడా కాదు. ఎందుకంటే నారా లోకేష్ గారు త్వరలో ఆయనకి ఒక మంచి పదవి ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి అది చాలా సస్పెన్స్, ఆయనకి ఏమి ఇస్తారనేది ఇప్పుడు చాలా సస్పెన్స్. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇవ్వచ్చు, ఇంకా ఇతరత్ర ఇంకా చాలా ఉన్నాయి, చాలా పదవులు ఉన్నాయి, చాలా పరిశ్రమలకు సంబంధించి ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి చైర్మన్ పదవి ఆయనకి ఇచ్చేందుకు ప్రయత్నాలు కూడా జరుగుతుంది. గెస్టెడ్ ర్యాంక్ ఉండేలాగా ప్రయత్నం చేయొచ్చు. మరి ఈ అనేక రకాల చైర్మన్లు ఉన్నాయి కాబట్టి వాటిలో ఏదో ఒకటి ఎం.ఎస్ బేగ్ ఇచ్చేందుకు ఖచ్చితంగా మరి నారా లోకేష్ ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రస్తుతం వినిపిస్తున్న వార్త. ఇది అసెంబ్లీ నియోజకవర్గాల్లో వస్తున్న వార్తలు. అయితే vangaveeti రాధా గారికి విజయవాడలో ఎం.ఎస్ బేగ్కి అతి త్వరలోనే మంచి అవకాశాలు రానున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా మరి ఇదే పార్టీ నమ్ముకోనున్న కొంతమందికి కూడా మంచి అవకాశాలు కల్పించడానికి తెలుగుదేశం పార్టీ విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఈరోజు విశేషాలు. మళ్ళీ మరో విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.